ఆయన ఎ- ఇటువంటి ఆయన సహ సహకరించాలి మనం. ఇటువంటి పాలన ఎప్పుడూ చూడలేదు, ఐదు చాలా గ్యాప్ తర్వాత వచ్చింది అని ముందు ప్రసంగించడం.
అది ఈ పాలన, ఇది పాలన అంటారు దీన్ని.
హ్మ్. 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 అంటే ఈ ఈ వీటి గురించి ప్రస్తావించలేదనుకోండి.
అదే అనేది దాని అంటే ఇప్పుడు ప్రతిదీ కౌంటే కదా.
హ్మ్. అవును. అవును.
నువ్వు ఒక జెన్యూన్ లీడర్ అని అనుకున్నావు, అంత పెద్ద మర్డర్లు జరుగుతుంటే చివరికి తలకాయలు పగల కొడుతుంటే రోడ్ల మీదకి వచ్చి కర్రలు రాడ్లతో కొడుతుంటే నువ్వేం మాట్లాడకపోతే ఇంకేంటి లీడరు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏంటో అది.
జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక శాఖ. ఆయన రషీద్ హత్య తర్వాత ఢిల్లీ వెళ్ళి అక్కడ కూర్చొని ఒక ఏడెనిమిది పార్టీలు సపోర్ట్ చేసుకుని మళ్ళీ వచ్చి అంత చేసినా సరే మేము అదరం బెదరం, ఇవి ఇంకా కంటిన్యూ అవుతాయి అన్నట్టుగా తాజాగా నిన్న జరిగిన హత్య.
ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అందరికీ షాకే, ఎందుకంటే ఇప్పుడు ఎవడు పోతాడో తెలియదు, ఎవరు బతుకుతాడో తెలియదు.
హ్మ్. ఎందుకంటే కంట్రోల్ అవుద్దేమో ఎంతో కొంత అనుకుంటే ఇంకా కంట్రోల్ అవ్వదనే సంకేతం వచ్చింది నిన్నటితో.
వచ్చేసింది క్లియర్గా, ఇంకేం లేదు.
హ్మ్.
ఈ ఇన్సిడెంట్ తర్వాత అర్థమవుతున్నది ఏంటంటే టోటల్ వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయి ఇప్పుడు ఎవడు అదేదో అంటారు కదా బలమున్నోడిది రాజ్యం అని, ఎవడి చేతిలో కత్తున్నోడు వాడే బతుకుతాడు ఇప్పుడు, అంతే.
హ్మ్. హ్మ్. మరి ప్రతిపక్ష పాత్ర ఏంటి ఇప్పుడు? ప్రతిపక్షం ఏం చేయాలి? ఇంకా చూస్తా ఉండడమేనా?
చూస్తారు, చూద్దాం ఏం చేస్తారు, ఇంకేం చేస్తారు.
హ్మ్. అంటే చేయాల్సింది చేసేసారు, ఢిల్లీ వెళ్ళారు.
వాళ్ళు కూడా కత్తులు పుచ్చుకుని ఏం రాలేరు కదా.
అంటే ఆ, హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఒకవేళ ఇప్పుడు చూడండి ఇంత ముందుకు మళ్ళీనే అప్పుడు వైసీపీ వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళ మీదనే కేసులు పెట్టినట్టు ఇప్పుడు వీళ్ళ మీదనే కేసులు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనమైతే అది తప్పన్నాం, దాడి చేసినోడి మీదనే దాడి చేసి బాధితుల మీదనే కేసులు పెట్టారు అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సేమ్ అంతే.
హ్మ్. ఇంకా భయపడుతూ బతకాల్సిందేనా ఇంకెన్నాళ్ళు ఇలా?
ఏ బతకడమే అంతే, ఇష్టమైతే బతుకు, లేకపోతే పోయాడికి పోతావు పో అన్నట్టే ఉంది రాష్ట్రం పరిస్థితి.
హ్మ్.